కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహస్థితి వలన స్నేహితుల వలన బంధువుల వలన సంబంధాలు మెరుగుపడుట, మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండుట, సుఖమైన జీవనం గడపగలరు. వృత్తి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎప్పుడూ కలిగే లాభాల కంటే అధికమైన లాభాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. సుఖమైన దాంపత్యం కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులకు మంచి గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రహచార గోచార బలం బావుగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి అక్కడి ప్రాంతీయ ప్రకారంగా గ్రహస్థితి శని బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి వారి యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు. మరియు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ విద్యా ఉద్యోగంలో కానీ ఉన్నతమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి ఆవు పాలల్లో పెసర్లు కలిపి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మరియు జాతిపచ్చ రత్నాన్ని సేకరించి పూజించి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి, పిల్లల చేత చదివించండి. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ లక్ష్మీ జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మీరు చదవండి, పిల్లల చేత చెప్పించండి, మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.